నిన్న జియో, ఈరోజు ఎయిర్టెల్ వాళ్ళ ప్లాన్స్లో కొన్ని మార్పులు అయితే చేశారు. ఆ మార్పులు మనకి నష్టాన్ని తీసుకొస్తాయి, వాళ్ళకి లాభాలను తీసుకొస్తాయి. ఫస్ట్ మనం జియో గురించి మాట్లాడదాం. జియోలో అందరూ ఎక్కువ రీఛార్జ్ చేసుకునే ప్లాన్ వచ్చేసరికి మంత్లీ ప్లాన్ 249 రూపీస్ ప్లాన్ ఒకటి ఉంటుంది. దీనిలో మనకి 1 GB per day data వస్తుంది అండ్ 28 డేస్ వ్యాలిడిటీ ఉంటుంది. ఈ ప్లాన్ కంప్లీట్గా జియో అయితే తీసేసింది. తీసుకుంటే మీరు 300 రూపాయల ప్లాన్ తీసుకోవాలి. 299 రూపీస్ ఉంటుంది ప్లాన్. అది మీకు 1.5 GB per day data వస్తుంది, 28 డేస్ వ్యాలిడిటీ ఉంటుంది. ఇంకా ఎయిర్టెల్ విషయానికి వస్తే ఎయిర్టెల్లో కూడా 249 రూపీస్ ప్లాన్ సేమ్ ప్లాన్ అయితే ఉండేది. దాన్ని పెంచారు, 50 రూపాయలు ప్రైస్ పెంచారు. ఇప్పుడు 299 రూపీస్ చేశారు. 299 రూపీస్కి ఇప్పుడు ఎయిర్టెల్లో మీకు 1 GB per day data వస్తుంది అండ్ 28 డేస్ వ్యాలిడిటీ ఉంటుంది. వొడాఫోన్ ఐడియాలో కూడా సేమ్ 299 రూపీస్కి మీకు 1 GB per day data వస్తుంది, 28 డేస్ వ్యాలిడిటీ ఉంటుంది. ఇలా ప్లాన్ ప్రకారం అయితే మనకి 50 రూపాయలు నష్టం వస్తుంది, వాళ్ళకి 50 రూపాయలు లాభం వస్తుంది. ఓవరాల్గా ఎంతోమంది రీఛార్జ్ చేపిస్తుంటారు కాబట్టి కొన్ని కోట్ల రూపాయల లాభం వస్తుంది. కాబట్టి వీళ్ళందరూ ప్రజెంట్ నష్టాలు నడుస్తూ ఉన్నారు. రీఛార్జ్ ప్లాన్ పెంచుతాం పెంచుతామని అంటున్నారు. ఇక్కడ స్టార్ట్ చేశారు. ఇయర్ ఎండింగ్ లోపు ఇంకా మీకు రీఛార్జ్ ప్లాన్స్లో చాలా మార్పులు అయితే కనిపిస్తాయి. సో మీరు దీని గురించి ఏమంటారు కింద కామెంట్ సెక్షన్ అయితే చెప్పండి. వీడియో మీ ఫ్రెండ్స్తో కూడా షేర్ చేయండి. ఎవరైతే ఎయిర్టెల్ జియో యూస్ చేస్తున్నారో వాళ్ళకి షేర్ చేయండి, వాళ్ళు కూడా ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటారు. ఇన్ఫర్మేషన్ వస్తే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతూ ఉండండి.